ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు సమితి సింగారం గ్రామ పంచాయతీలో అయితే పంచాయతీ ఎలక్షన్స్లు చాలా వాడివేడిగా జరుగుతున్నాయి. ఇటు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ పూర్తిగా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది. ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు కొన్ని ప్రాంతాలు అడిగినట్టు చెప్పారు, గెలిచే సీట్లు. తర్వాత ఆ కమిట్మెంట్తో వాళ్ళ పినపాకలో ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపుకి టీడీపీ వాళ్ళు పూర్తిగా కృషి చేసిందనే చెప్పాలి. తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ల నేపథ్యంలో వాళ్ళు టీడీపీ వాళ్ళు సమితి సింగారం గ్రామ పంచాయతీ వాళ్ళ అభ్యర్థి గతంలో రెండుసార్లు సర్పంచ్గా చేసింది. ఆ అభ్యర్థిని మళ్ళీ తిరిగి నిలబెట్టి చర్చల కోసం వెళ్తే చర్చలు విఫలమైనాయి. విఫలమైన సందర్భంలో ఆమె ప్రచారానికి వెళ్తుంది. వెళ్తున్న నేపథ్యంలో కొంతమంది కాంగ్రెస్ వాదులు ఆమెకి సపోర్ట్ చేశారు. దాని నేపథ్యంలో ఈ హోరాహోరీగా ఇద్దరి మధ్యలో వార్ నడుస్తుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. నిన్న బ్రహ్మన్న వర్గం, బ్రహ్మన్నకి సంబంధించిన మనుషులు పాయంగారు మాటిచ్చి తప్పిండని చెప్పేసి వాళ్ళకు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. దానికి కౌంటర్గా మణుగూరు మండల అధ్యక్షుడు పీరునాకి నవీన్ అసలు టీడీపీ వాళ్ళకి బుద్ధి లేదు, మా కండవలు వేసుకొని తిరుగుతుండ్రు అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు. ఇది బాగా వాడివేడిగా నడుస్తుంది చర్చ. ఈ జిల్లా ఈ చిన్న గ్రామ సర్పంచ్ ఇక్కడ ఇది ఇక్కడ నుంచి వేడి గాంధీ భవన్ కూడా తాకిందని చెప్పుకోవచ్చు. ఇరు వర్గాల మధ్య బాగా వాడివేడి చర్చ నడుస్తుంది. అసలు ఏం జరుగుతుంది? టీడీపీ వాళ్ళు కాంగ్రెస్ జెండాలు వేసుకొని తిరుగుతుండ్రు. టీడీపీ వాళ్ళు మాకు కాంగ్రెస్ వాళ్ళు మద్దతు ఇస్తా అంటుండ్రు, మద్దతు ఇచ్చిందని అంటుండ్రు. కాంగ్రెస్ వాళ్ళు మాకు సంబంధం లేదు, 100 రూపాయలు కొనుక్కొని జెండా వేసుకున్నంత మాత్రంలో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకవుతారని వీళ్ళు అంటుండ్రు. మరి ఈయన డీసీసీబీ డైరెక్టరు, ఒక రాష్ట్ర నాయకుడు, గత 40 ఏళ్ల నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు బ్రహ్మన్న వర్గం. దీని మీద మనం టీడీపీ నాయకుడితో వట్టం నారాయణ దొరతో లైవ్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లైన్ కలుపు వట్టం నారాయణ. నిన్న ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడిన కాటిపల్లి నాగేశ్వరరావు, ఈయన నియోజకవర్గ ఈ కోఆర్డినేటరు ప్లస్ మణుగూరు మండల అధ్యక్షుడు పిరునాకి నవీన్, ఈయన టౌన్ ప్రెసిడెంట్ సైదులు. ఒకసారి హలో అన్న నమస్తే, నేను పులిపాటి లైవ్లో ఉన్నారన్న మీరు.
అన్నా అన్నా చెప్పన్నా.
ఇది నిన్న ఏం జరుగుతుంది ఇప్పుడు మణుగూరు మండలం సమితి సింగారం ఇక్కడ కొంచెం వాడివేడిగా చర్చ నడుస్తుంది, ప్రజల్లో కొద్ది కన్ఫ్యూజన్ ఉంది.
అన్నా.
అసలు ఏంటి ప్రాబ్లం, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు టీడీపీ వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళేమో మా పాయంగా, టీడీపీ వాళ్ళేమో పాయంగారు మాట తప్పిందని చెప్పేసి నిన్న కొంతమంది కాంగ్రెస్ వాదులు నిన్న ఆరోపించిండ్రు. దీన్ని మీరు ఎట్లా చూడొచ్చు మనం?
దీని మీద ప్రజలు వేరే కొత్తగా స్పందించాల్సింది ఏమి లేదు. వాస్తవంగా తెలుగు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గత ఎన్నికల సందర్భం, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో, పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఎలాంటి కండిషన్ లేకుండా మాకు పంచాయతీలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు కాంగ్రెస్. స్థానిక సంస్థలలో పొత్తులు పెట్టుకున్న పొత్తులలో తెలుగుదేశం పార్టీకి సంసింగారం, ప్రధానంగా సంసింగారం పంచాయతీ ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. ఇదే ఎమ్మెల్యే గారు ఇచ్చారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చారు, తుళ్ళూరు బ్రహ్మయ్య గారు ఇచ్చారు, వీళ్ళందరికీ ఉన్నారు ఈ హామీ ఇచ్చిన దాంట్లో. ఆ తర్వాత ఇప్పుడు జరిగినటువంటి చర్చలలో ఎమ్మెల్యే గారితో ఒక 4-5 సార్లు సమావేశమైన ఎమ్మెల్యే గారు చివరి రోజు వరకు నాంచి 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 దాన్ని మేమే పోటీ చేస్తాం, మీకు ఇవ్వలేమని క్లియర్గా డిక్లేర్ చేశారు.
ఓకే.
దీన్ని ఈ పరిస్థితిని జీర్ణించుకోవాలని ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి ఆ సర్వీసుని గుర్తించినటువంటి చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఇవ్వటం అనేది సమంజసము, న్యాయం అయింది. అందుకే ఆ ఉద్దేశంతో అందరూ వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి టవల్ తీసుకొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసం వాళ్ళ వంతు సహకారాన్ని అందిస్తున్నారు. దీంట్లో ఇది జీర్ణించుకోలేని కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇది మాది రకరకాలటువంటి క్రియేట్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీని తూలనాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఓకే.
నిజంగా వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు తెలుగుదేశానికి కలిసి పనిచేసేటువంటి ఎందుకు పనిచేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు అశ్వాపురం మండలంలో సిపిఐ, టీడీపీ, కాంగ్రెస్ అక్కడ కలిసి పనిచేస్తున్నాయి. అట్లనే సారపాకలో కూడా టీడీపీ, సిపిఐ, కాంగ్రెస్ కలిసి పనిచేస్తున్నాయి. మరి మణుగూరు మండలం సమిసింగారానికి వచ్చేసరికి ఏమైంది?
సంతోషం. అక్కడ ఈ మణుగూరు మండలం ఇక్కడ మణుగూరులో ఉన్నటువంటి మేజర్ సంసింగారం పంచాయతీ ఇవ్వాలనే ఉద్దేశంతో అశ్వాపురంలో కూడా మేము క్యాండిడేట్ని పెట్టలేదు. అది sitting Telugu Desam party sitting seat అయినప్పటికీ కూడా అక్కడ మాకు ఉప సర్పంచ్ ఇవ్వండి అని కూడా మేము అంగీకరించి చెప్పడం జరిగింది. అన్నిటికీ ఓకే, కానీ సమితి సింగారం మాత్రం మేము ఇవ్వలేము అనేటువంటి మాటతో వచ్చారు. ఆ కండిషన్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇది మేము ఎమ్మెల్యే ఉండేటువంటి స్థానిక లోకల్ పంచాయతీ ఎమ్మెల్యే ఉంటున్నాం, మా పార్టీ అధ్యక్షులు ఉంటున్నారు, మా పార్టీ లీడర్లు అందరూ ఈ పంచాయతీలో ఉన్నారు, మేము వదులుకోలేమని వాళ్ళు అంటున్నారు. ఇది మా సిట్టింగ్ సీటు. మేము గత 10 సంవత్సరాలకు మేము ఇక్కడ మేము రిమార్కు లేకుండా మేము మా పంచాయతీలో మేము పాలన చేసినటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ మాకున్నటువంటి బలం కూడా ఇక్కడే ఉన్నది. మా బలం లేని చోట మేము
నిన్న మణుగూరు మండల అధ్యక్షుడు ఒక వాదన చేసిండు, తెలంగాణలో దోమల సర్వే చేస్తే సింగారంలోనే, సమితి సింగారంలోనే ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఒక మాట అన్నాడు.
నాకు అర్థం కాలేదు.
సమితి తెలంగాణలో దోమల గురించి సర్వే చేస్తే సమితి సింగారంలోనే దోమలు ఎక్కువగా ఉంటాయని అన్నాడు, రికార్డు సృష్టిస్తాయి అన్నాడు. అంటే పారిశుద్ధ్యం కూడా లేదు, గత 10 ఏళ్ల నుంచి మొత్తం వెనుకబడిపోయిందని చెప్పేసి మాట్లాడిండు.
దోమలు అనేది ఉంటది. దోమలు అనేది మురికి కాలువలు అనేది ఏం చేస్తుంది అనేది ప్రతి పంచాయతీలో ఉంటాయి, ప్రతి మున్సిపాలిటీలో ఉంటాయి. ఎక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పంచాయతీ సర్పంచులు ఉన్న చోట దోమలు లేవాట, అది నిరూపించగలుగుతారు అట్లా వీళ్ళు. ఆ పంచాయతీలో మురికి కాలువలు లేవాట, కాంగ్రెస్ పార్టీ ఇంకా వేరే వాళ్ళ అభ్యర్థులు ఎమ్మెల్యే తరఫున ఆ సర్పంచ్ని ఎందుకు మద్దతు అడుగుతున్నారు? ఇక్కడ సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏ పంచాయతీలోనా, ఏ ఊర్లో అయినా, ఎవరి ఇంట్లో పంచాయతీలో లేకపోయినా అడవిలో పెట్టుకో ఇల్లు కట్టుకున్నా ఆడ దోమలు ఉంటాయి. వాస్తవంగా ఈ సంసింగారం పంచాయతీలో 90% రోడ్లు సీసీ రోడ్లు అన్నింటినీ కంపేర్ చేస్తున్నాం. ప్రతి రోడ్డు ప్రతి ఇంటికి ఏది మన మిషన్ భగీరథ రాకముందు కూడా, మిషన్ భగీరథ రాకముందు ప్రతి ఇంటి ప్రతి ఊరు గల్లీలో పంపు వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి మీరు ఎక్కడ చూడండి, ఏ సందుకు పోయినా సీసీ రోడ్లు ఉంటాయి. ప్రతి ఇంట్లో ప్రతి లైన్ కి కరెంట్ బల్బులు వెలుగుతుంటాయి. ప్రతి లైన్
ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి టీడీపీ వాళ్ళకి బుద్ధి లేదా అని తిట్టిండ్రు. నేను ఈ విషయం మీద చలపతిరావు గారి దగ్గర కూడా వివరణ తీసుకున్నా, ఆయన అమెరికాలో ఉన్నాడంట. ఏమన్నాడంటే, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళే మా దగ్గరికి వచ్చారు, మరి ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నామని చెప్పేసి అన్నాడు. వాళ్ళ పార్టీ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి, ఇప్పుడు మేము పార్టిసిపేట్ చేస్తున్నాం కాబట్టి మాకు గెలవాలని ఉంటుంది, ఎవరు సపోర్ట్ చేసినా మేము స్వీకరిస్తాం అన్నట్టుగా మాట్లాడిండు. దీన్ని మనం ఎట్లా చూడొచ్చు?
వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే కాదు, ఇంకా రకరకాలటువంటి పార్టీ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు రకంగా చేసే వాళ్ళు ఉన్నారు, ప్రత్యక్షంగా చేసే వాళ్ళు ఉన్నారు, పరోక్షంగా చేసే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అది మా చిత్తశుద్ధి, మాకు పట్ల మాకు జరిగినటువంటి అన్యాయం పట్ల స్పందించిన ప్రతి ఒక్కరు కూడా మాకు రకంగా చేస్తున్నారు. రాజకీయాలలో ఓట్లు వేస్తానని మేము ఎందుకోసం ముందుకు వస్తే మాకు వద్దు అని ఎవరిని గెంటేయం కదా మేము. అది గెంటేస్తారా ఎవరైనా?
ఎవరికంటే?
రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు నిజంగా ఇక్కడ మాకు న్యాయంగా అన్యాయం జరిగింది, భవిష్యత్తులో కూడా వేరే రకమైనటువంటి దాంట్లో మాట నిలబెట్టుకోవాలి. మరి ఎమ్మెల్యే గారు నిలబెట్టుకోలేకపోయారు, కాంగ్రెస్ పార్టీకి ఆ బదనాయం ఉంటది, ఆ కాంగ్రెస్ పార్టీకి ఆ బదనాయం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యకర్తలు ఆ నాయకులు మాకు మద్దతు ఇచ్చి వాళ్ళు ముందుకు తీసుకుపోతున్నారు.
ఇప్పుడు నేననేది ఏంటంటే, ఇప్పుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేనే ఫైనల్, ప్రజలు ఫైనల్, అది ప్రజాస్వామ్యం ఫైనల్ జడ్జిమెంట్. అది ఇప్పుడు పార్టీ పరంగా వచ్చేసరికి ఎమ్మెల్యే ఓకే ఫస్ట్. ఇప్పుడు మనం మీరు ఇక్కడ ప్రచారం చేసుకుంటూ ఎమ్మెల్యే అండదండలు లేకుండా ఎట్లా ముందుకెళ్తారు మీరు?
ఏమండి, ప్రజాస్వామ్యంలో అధికారాలు పెత్తనాలు, అన్ని ఆధిపత్యాలు అన్ని ఎమ్మెల్యేస్ ఉంటాయనే మాట వాస్తవం.
ఉమ్,
కానీ రాజకీయ పార్టీ అనేటప్పటికు ఎమ్మెల్యే వేరు, ప్రజా నాయకులు వేరు.
ఉమ్,
ప్రజలలో ఎవరికి బలం ఉంటుందో వాళ్ళ మాట నడుస్తుంది ప్రజలలో ఖచ్చితంగా.
అవును.
ఎమ్మెల్యే అధికార పరంగా ఆయన మాట అధికార చలమణలో ఉంటది.
ఉమ్.
కానీ ప్రజలలో నాయకుడు ఎవరైతే ఉంటారో, నాయకుడు ప్రజలలో ఉన్న నాయకుడు ఎవరు ఉంటారో నా నాయకుడికే విలువ ఉంటది.
సరే, మీరు లెంత్ అవుతుంది, మీరు ఫైనల్గా ఒక మాట చెప్పండి. ఇప్పుడు ప్రజలు చాలా అయోమయానికి, విస్మయానికి గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకొని టీడీపీ వాళ్ళు తిరుగుతుండ్రు, ఇటొక వర్గం తిరుగుతుండ్రు, అటొక వర్గం తిరుగుతుండ్రు. అసలు మేము ఎవరికి అసలు కాంగ్రెస్, ఎవరి నకిలీ కాంగ్రెస్, ఎవరికి మద్దతు ఇవ్వాలనే ప్రజలు అయోమయం గందరగోళంలో ఉన్నారు. దీని గురించి మీరు ఒక ఫైనల్ చెప్పేసి కట్ చేసేయండి.
సో ప్రజలు ఎవరు ఇప్పటి వరకు మమ్మల్ని ప్రశ్నించలేదు.
ఉమ్,
మీరెందుకు కాంగ్రెస్ టవల్ చేసుకున్నారు అని ప్రజలు ఎవరు మమ్మల్ని ప్రశ్నించలేదు.
ఉమ్,
ఎక్కడైనా కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా ప్రజలు కానీ మా యొక్క కలయిక కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు నాయకులు వెళ్తున్న ప్రతి ఇంటికి కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు, వాళ్ళు సగర్వంగా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఉమ్,
మా వాళ్ళని ఏ రకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు మాకు రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతికూల పరిస్థితులు ఎవరైనా ఉంటే మమ్మల్ని వ్యతిరేకించడం వాళ్ళకి వాళ్ళకు ప్రతికూల పరిస్థితులు ఉంటే ఉండవచ్చు, దానికి మేము బాధ్యులం కాదు,
ఉమ్, ఉమ్,
దానికి మేము సమాధానం చెప్పలేము, అది వాళ్ళ పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండోది, ఇంకా టవల్స్ వేసుకున్నారు అనేటువంటి నింద మా మీద వేసుకోవాల్సి ఉంటే అసలు టవల్స్ వేసుకునేటువంటి చట్టపరంగా న్యాయం ఏదైతే మనం ఉంటుందో ఎలక్షన్ కరెక్ట్ ప్రొసీజర్ మనం మెయింటైన్ చేయగలిగితే చేయాలి అంటే ఎవరు కాంగ్రెస్ వాళ్ళు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు టవల్ వేసుకునే అర్హత, నైతిక అర్హత ప్రజాస్వామ్యంలో ఎక్కడా లేదు.
ఉమ్, ఉమ్. సర్పంచ్ అభ్యర్థులకి పార్టీలతో సంబంధం ఉండదు, పార్టీ గుర్తు ఉండదు. వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ ఏదైతే కేటాయించిండ్రో ఆ గుర్తుల మీదే పోటీ చేయాలి వాళ్ళు.
లేదు.
ఉమ్,
ఇందులో టవల్ చేసుకున్నారు అని వాళ్ళు మా మీద నిన్న ఫిర్యాదు కూడా చేశారు,
ఉమ్,
మాకు ఇచ్చినటువంటి సోకాజ్ నోటీసుని విత్ ఇన్ 5 నిమిషాలలో వాళ్ళే వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఉమ్,
మేము కన్ఫ్యూజన్ గురి అవుతున్నాం, మా టవల్ని వాళ్ళు అక్రమంగా వేసుకొని తిరుగుతున్నారని వాళ్ళు ఫిర్యాదు చేశారు మా మీద.
ఉమ్,
ఆ ఫిర్యాదుకి మేము ఇచ్చాము, సోకాజ్ నోటీస్ ఇచ్చాము.
ఉమ్.
దాని అర్థం దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్లీ మాకు సోకాజ్ నోటీస్ ఇవ్వటమే వాళ్ళ తప్పుగా భావించుకొని వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేసి మరి వాళ్ళ సోకాజ్ నోటీసును రిటర్న్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఓకే. ఓకే, మరి నేను మళ్ళీ మీకు టచ్లోకి వస్తాను.
Okay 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 తప్పకుండా.
Okay, right.
చూశారుగా ప్రజలారా, షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారంట. Election commission of India rules ప్రకారము సర్పంచ్ ఎన్నికలకు పార్టీ గుర్తులు ఉండవు. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో ఆ ఎలక్షన్ కమిషన్ గుర్తులు కేటాయిస్తుంది, ఆ గుర్తుల మీదే పోటీ చేయాలి. కాకపోతే మా అభ్యర్థి మా అభ్యర్థి అని ప్రకటించుకుంటారు. అయితే దీంట్లో ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే టీడీపీ అభ్యర్థి బచ్చల భారతి ఉన్నదో ఆ బచ్చల భారతికి నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు సపోర్ట్ చేసిండ్రు. వాళ్ళు ఏమని అన్నారంటే, కాంగ్రెస్ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు ఇచ్చిన మాట తప్పిండ్రు కాబట్టి మేము బ్రహ్మన్న దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్తే నేను పైన మాట్లాడతాను, మీరు కానివ్వండి అని చెప్పేసి నిన్న వాళ్ళకు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పుచ్చకాయల శంకర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి పాయం గారు మాట తప్పిండు, అందుకనే మేము ఇది చేయాల్సి వచ్చిందని చెప్పేసి ఆమెకు సపోర్ట్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి ఆయన్ని కూడా లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో,
సార్ నమస్తే, నేను పులిపాటి అండి, Y7 news లైవ్లో ఉన్నారు, మీరు మాట్లాడవచ్చా?
మాట్లాడు.
ఇది ఏం జరుగుతుంది సార్? ఇప్పుడు నిన్న మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టారు, పాయం గారు మాట తప్పారని చెప్పేసి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏం జరిగింది అసలు?
జరిగింది ఏంటంటే, మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ లో
Incoming call from B. Surendra Reddy.
ఓకే.
పాయం గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. ఆ టైంలో ఏం జరిగిందంటే, ఇక్కడ ఉన్న సిపిఐ, తెలుగుదేశం వీళ్ళందరూ పొత్తు కోరారు. సిపిఐ వాళ్ళు అఫీషియల్ గా పొత్తు కలిశారు. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు మాతో ఉన్న స్నేహపూర్వక వాతావరణం చూసి, తుందుకూరు బ్రహ్మయ్య గారిని చూసి, మేము గతంలో తెలుగుదేశంలో పనిచేసాం కాబట్టి మాకున్న పరిచయాలతో వాళ్ళు ఏం చేస్తారంటే స్వచ్ఛందంగా వచ్చి మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం ఎంపీ ఎలక్షన్ లో, ఎమ్మెల్యే ఎలక్షన్ లో.
అంటే మీకు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు మీకు కమిట్మెంట్ ఇచ్చారు మీకు ఎమ్మెల్యే గారు పాయం గారు.
వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, బ్రహ్మయ్య గారు, సాయం గారు కమిట్మెంట్ ఇచ్చారు వారికి. నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే వాళ్ళ సిట్టింగ్ సర్పంచులు ఉన్నారో, అశ్వాపురం కానీ, మనకు సింగారం కానీ, ఇంకెక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళు వచ్చి కలిశారు. ఎవరు ఈ మన డిపిఎల్ నాయకులు కానీ ఆ నియోజకవర్గ నాయకులు మొత్తం కలిసి ఆ రోజు వారందరూ కలిసి తెలుగుదేశం వారికి మాట ఇవ్వడం జరిగింది, పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు.
ఓకే.
అప్పుడు గౌరవనీయుడు శ్రీనివాసరెడ్డి గారు, సాయం గారు, బ్రహ్మయ్య గారు వీళ్ళందరూ ఇచ్చిన తర్వాత ఆ క్రమంలో ఏమైందంటే, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ వచ్చినాయి, కాంగ్రెస్ సంస్థ ఎలక్షన్స్. వాళ్ళు మరి మా సిట్టింగ్ సీటు మా టీం అని అడగటం జరిగింది స్థానిక ఎమ్మెల్యే గారిని. ఎమ్మెల్యే గారు ఏంటంటే, నేను కాదుగా మాట ఇచ్చింది పార్టీ కదా, మీ పార్టీని అడగండి అన్నట్టు చెప్పాడు మొదలు.
అదేవిధంగా వాళ్ళని నామినేషన్స్ రేపు అనే వరకు కూడా వాళ్ళకి ఏం చెప్పకుండా తత్కారం చేసింది, పిలిచి మా ఒక ఏది చర్చలకు అని పిలిచి.
ఓకే.
ఇక నామినేషన్ అయిపోయే రోజు మాత్రం మా యొక్క మండల అధ్యక్షుడు మాకున్నాడు ఈర్నాకి నవీన్ గారు, వారితో మాట్లాడండి అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
వారు ఏం చేశారంటే, మేము మీకు ఇయ్యలేదు మాట, మీకు ఇచ్చిన వాళ్ళని అడుక్కోకండి అని వాళ్ళని వాళ్ళ యొక్క చర్చను ముగించేశారు.
ఉమ్,
ముగిస్తే అప్పుడు ఏం చేశారంటే ఈ ప్రాంతంలో మరి ఉన్నది బ్రహ్మయ్య గారు, పాయం గారు ఆ రోజు చర్చల్లో వాళ్ళకి మాట ఇచ్చిన వాళ్ళలో ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి గారు అంటే హైదరాబాద్ లో ఉన్నారు మినిస్టర్ గారు కాబట్టి.
అవును.
ఇక పాయం గారు మీ ఎమ్మెల్యే గారు వద్దన్నారు కాబట్టి మేము ఏం చేయాలని బ్రహ్మయ్య గారి దగ్గరకు వచ్చారు వాళ్ళు.
ఉమ్,
బ్రహ్మయ్య గారు ఆ రోజు మాట ఇచ్చిన వాటిలో మీరు కూడా ఉన్నారు కదా, మీరన్న మాట నిలబడండి అంటే మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం మీకు సపోర్ట్ చేస్తాం మేము, మీరు నామినేషన్ చేసుకొని మీరు తిరగండి, స్థానికంగా ఉన్న మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు, మీ ఎమ్మటి వస్తారు అని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా బ్రహ్మయ్య గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి హామీ ఇచ్చారు, మాకు ఆదేశాలు ఇచ్చారు.
ఉమ్,
మనం ఆ రోజు పార్టీ పరంగా వారికి మనం మాట ఇచ్చాము కాబట్టి ఇప్పుడు భారతికి మనం సపోర్ట్ చేయాలి, బత్తల భారతి గారికి సర్పంచ్గా తెలుగుదేశానికి
ఉమ్, ఓకే.
అని చెప్పడంతో మేము ఇది తిరుగుతున్నాం.
ఉమ్,
వారు కండువాలు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే కాబట్టి కాంగ్రెస్ కండువాలు వేసుకొని తిరుగుతున్నాం.
ఉమ్,
దానికి మీరు పార్టీ కండువాలు వేసుకోవద్దు అంటారు వాళ్ళు.
ఉమ్,
ఇది ఎంతవరకు సంబంధించిన ఆ రోజు పార్టీ మరి వాళ్ళకి మాట ఇచ్చింది కదా, పార్టీ మాట ఇచ్చినప్పుడు మన పార్టీ కండువాలు వేసుకోకుండా ఎక్కడ తిరుగుతాం?
ఉమ్,
అది ఆ విధంగా మేము తిరుగుతుంటే నిన్న ప్రెస్ మీట్
ఉమ్,
బుద్ధి లేదు, లేకపోతే చిల్లరగా కండవులు 10 రూపాయల కండవులు వేసుకొని తిరుగుతున్నారు అని మేము సంఘ ప్రెసిడెంట్ గారు, తర్వాత ఇంకొక పెద్ద మనిషి అడ్రస్ లేని వాళ్ళు అని మమ్మల్ని కామెంట్ చేయడం జరుగుతుంది.
ఉమ్,
అదే మేము బుద్ధి లేని వాళ్ళం అయితే 10 రూపాయల కండవులు వేసుకుని తిరిగేటట్లయితే ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఇదే ఎమ్మెల్యే గారు నన్ను, అంటే నేనంటే పుస్తకాల శంకర్, మాజీ ఉప సర్పంచ్ సన్ సింగారం, సర్వే వెంకటేశ్వరరావు మాజీ వైస్ ఎంపీపీ మణుగూరు, మమ్మల్ని ప్రెస్ మీట్ లో పక్కన కూర్చోబెట్టి ప్రెస్ మీట్ ఎట్లా చెప్పాడు, మమ్మల్ని క్యాంపెయినింగ్ తిరగడానికి ఎట్లా మమ్మల్ని పక్క తిప్పుకొని తిరిగిండు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అదే చిల్లర వాళ్ళం, అదే చిల్లర కండవాలు అయితే ఆ రోజు ఎందుకు ఉపయోగించుకుంటే మనం వాళ్ళకి పక్కా పెట్టచ్చు కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏమంటారు, బత్తుల భారతి కరెక్ట్ కాదంటే మరి 10 సంవత్సరాలు బత్తుల భారతి కరెక్ట్ ఉన్నప్పుడు మరి నువ్వు పోటీ చేసి ఓట్లు అడగడానికి పోయేటప్పుడు బత్తుల భారతి మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ఎమ్మెల్యే తిప్పుకోవాలి? బత్తుల భారతి అభివృద్ధి చేయలేదు, మరి బత్తుల భారతిని అభివృద్ధి చేయని మనిషిని మనం ఎమ్మెల్యే తిప్పుకుంటే మనకి ఓట్లు పడవు కదా.
రాజకీయాల్లో కామనేగా మాటలు మాటలు ఇవ్వటం, వాగ్దానాలు ఇవ్వటం.
అది అది ఆ వాగ్దానాలను తుళ్ళూరు బ్రహ్మయ్య గారు కానీ కాంగ్రెస్ పార్టీ గారు వదిలిపెట్టదు.
ఉమ్.
కాబట్టి వాళ్ళు ఇచ్చిన మాటలు కమిట్ అయినారు. వారి అభిమానులుగా, వారి కార్యకర్తలుగా, కాంగ్రెస్ కార్యకర్తలుగా మేము పార్టీలో తిరుగుతాం.
అంటే ఇప్పుడు మీకు తుళ్ళూరు బ్రహ్మయ్య గారు ఓకే, ఆయన మీకు ఆయన ఇప్పుడు ఆయన ఆయన మనుషులుగా ఆయన మీకు సపోర్ట్ చేస్తుండు. మరి ఇంకా జిల్లా డీసీసీ ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా చేశారా మీకు? వాళ్ళు ఏమైనా సపోర్ట్ ఇస్తున్నారా?
వాళ్ళ నుంచి మమ్మల్ని వద్దు అనలేదు, చేయమని అనలేదు.
ఉమ్,
వాళ్ళు మమ్మల్ని వద్దు అనలేదు, చేయమని అనలేదు.
ఉమ్,
పిసిసి నుంచి కానీ పిసిసి నుంచి కానీ ఏమన్నా మాకు కనుక ఇన్స్ట్రక్షన్స్ వస్తే వారితో చర్చించి జరిగిన విషయం వారికి చెప్పి అది ఏం చేయాలో అట్లా చేస్తాం.
Okay right.
అట్లాంటిది ఏమన్నా ఉంటే బ్రహ్మయ్య గారితో బీసీసీ కానీ పీసీసీ కానీ బ్రహ్మయ్య గారు మాట్లాడతారు. ఎందుకంటే మనం బ్రహ్మయ్య గారి ఆదేశాలు అనుసరిస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ఇవన్నీ పెద్దల దృష్టిలో ఉన్నాయి, పెద్దలు గమనిస్తూనే ఉన్నారు.
Okay right right right.
Okay, thank you, thank you.
చూసారుగా ప్రజలారా, ఆ రోజు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిండ్రో ఆ కమిట్మెంట్ ప్రకారమే బ్రహ్మయ్య గారు సపోర్ట్ చేస్తుందని చెప్పేసి పుచ్చకాయల శంకర్ మాజీ సర్పంచ్ అయితే మనకి ఫోన్ లైన్లో తెలపడం జరిగింది. ఏదైనా కానీ ఇది మరీ ముదరక ముందే జిల్లా అధ్యక్షురాలుగా ఎన్నుకోబడిన దేవి ప్రసన్న గారు ఇన్వాల్వ్ అయి ఇది ఏదైనా ఇంకా కొంచెం ముదరక ముందే ఇరువురి సమన్వయం చేసేసి పార్టీల అంతర్గత పోరును తగ్గించేసి రేపు రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పార్టీని ఏకతాటిపైకి తీసుకురావడానికి పెద్ద సవాలే ఈమెకి. కొత్తగా డీసీసీ పదవి చేపట్టింది. మరి ఏం జరుగుతుంది అనేది వేచి చూడాలి.